హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మా ఊర్లో మీకు కొన్ని కొన్ని ప్లేస్లు అయితే అసలు చూపెట్టాలని నాకు ఉంది, కానీ నేనైతే ఎక్కడికి వెళ్ళలేకపోతున్నానండి. అట్లీస్ట్ ఈరోజైతే కొన్ని మొక్కలు నాకు చిన్నప్పటి నుంచి తెలిసినవి, ఇప్పుడు ఈ వర్షాలకి మా ఊర్లో అసలు ఎలా ఉందో ఒకసారి మీకు చూపిద్దామని అయితే అనుకున్నానండి. ఇది మా ఇల్లు కాదండి. మా ఇల్లు చాలా రోజులు అమ్మ చనిపోయిన తర్వాత 4 ఇయర్స్ నుంచి ఎవ్వరు ఉండట్లేరు కదా. సో అందుకని ఇంకా చిన్నపిల్లలతో ఎందుకులే అని ఇక్కడ నేనైతే మా పిన్ని వాళ్ళ ఇంట్లో ఉన్నామండి మేము ఇప్పుడు. ఇంకా వచ్చాం కదా ఎలాగో అని కారం కూడా కొట్టించుకొని తీసుకెళ్దామని ఇక్కడైతే మిరపకాయలు ఎండబెట్టించుకుంటున్నాను. ఇక్కడ మీకు మొక్కలు చూపిస్తానండి. మా పిన్ని వాళ్ళ ఇంట్లో కొన్ని పెట్టినవి అయితే కొన్ని వాటంతట అవే మొలిచినాయి ఈ వర్షాలకి, మీకైతే చూపిస్తాను. ఇక్కడ మా చిన్నమ్మోళ్ళు ఎల్లమ్మని కొలుసుకుంటారు. ఇంకా చిన్న గుడి అయితే కట్టించుకుర్రండి, తర్వాత కొంచెం పెద్దగా కట్టిస్తారంట. ఇక్కడ చాలా పెద్ద కరివేపాకు చెట్టు అయితే ఉండేదంటండి. ఆ చెట్టు మొత్తం ఇంకా పెద్దగా అయిపోయిందని నరికేస్తే దాని నుంచి ఉన్న మొద్దుకే ఇట్లా అన్ని పిలకలు పెట్టేసి ఇగురొచ్చినాయి. ఇంకా కొన్ని వాటి నుంచి గింజలు రాలుతాయి కదా, వాటి నుంచి అయితే చిన్న చిన్న మొక్కలు చాలా రాలినాయి. కానీ ఈ కరివేపాకు అయితే అసలు ఎంత మంచి స్మెల్ అండి. అన్ని కరివేపాకులు వాసన రావు, కానీ కొన్ని కొన్ని మొక్కలు అయితే మస్తు స్మెల్ వస్తాయండి. ఈ చెట్టు అయితే చాలా బాగుంది. నేనైతే ఇక నాకు కావాల్సినంత కరివేపాకు అయితే తీసుకుపోవచ్చు ఇక్కడ నుంచి అయితే. నాకు మస్తు హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా గుడికి ఎదురుగా వేప చెట్టు కూడా అండి. ఇయర్కి ఒకసారి ఇట్లా కొంచెం కొంచెం కొమ్మలు నరికి మళ్ళీ ఇగురు పెడుతుంది అది. ఇది వచ్చేసి మల్లె చెట్టు. ఈ మల్లె చెట్టు అయితే చాలా స్పెషల్ అండి. నార్మల్గా మల్లె చెట్లు చాలా రకాలు ఉంటాయి. ఈ మల్లె పూలు ఏంటంటే ఒక్క పువ్వులో ఒక 7-8 పువ్వులు అయితే వస్తాయండి, చాలా లడ్డుగా. ఇలాంటి మల్లె పువ్వులు మాల అల్లడానికి కూడా మనకి కొంచెం కష్టంగా, అంటే మాల అనేది గుత్తగా కట్టడానికి రాదు. ఆల్రెడీ పువ్వులన్నీ మా పిన్ని తెంపి తలకైతే పెట్టేసుకుంది. వీడియో కోసం ఉంచమంటే ఒక్క పువ్వు ఉంచింది. ఇక్కడ ఈ చూపిస్తున్నా కదా ఈ కంది చెట్లు, లాస్ట్ ఇయర్ కంది కట్టె కొట్టినాక ఇక్కడ ఎండబెట్టిర్రంట. గింజలన్నీ పగిలిపోయి ఏవైతే రాలిపడ్డాయో వాటి నుంచే ఇగో ఇన్ని మొక్కలైతే మొలిచినాయి. ఇంక ఇవన్నీ బీకేయచ్చు కదా అంటే వద్దురా, మనకి ఈ అట్లనే వదిలేస్తే మనకి ఈ ఇయర్కి సరిపడా కందికాయలు వీటి నుంచే వస్తాయని చెప్తుండే మా బాబాయ్. ఈ చెట్టు దానిమ్మ చెట్టు, ఇది చూడ్డానికి సన్నగానే ఉంది కానీ దీనికి కాయలు లాస్ట్ ఇయర్ బాగానే కాసినాయి అంట అండి. కానీ పెద్ద గాలికి ఏంటంటే చెట్టు తల మొత్తం వంగి ఇరిగిపోయింది. కానీ ఏం చచ్చిపోలే, మళ్ళీ దాని నుంచే ఇగురొచ్చి మొక్కలు వెంటనే చావకుండా ఇగురు పూత మళ్ళీ స్టార్ట్ అయ్యి కాయలు కూడా కాస్తున్నాయి దానికి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇది నిమ్మ చెట్టు, చిన్న మూలది పెద్ద నిమ్మ చెట్టు చచ్చిపోయింది. ఇక ఇది మళ్ళీ కొత్త మొక్క తెచ్చి పెట్టుకుర్రంట. కానీ మా ఊర్లో నిమ్మ మొక్కలు అయితే చాలా అండి, అసలు ఎవరింట్లో పెట్టినా ఫుల్ ఫుల్ నిమ్మకాయలు ఇప్పుడైతే.
ఇంకా చూడండి ఇక్కడ కూడా కరివేపాకు చెట్టు ఒకటి పెద్దగా మొలుస్తుంది. దీనికైతే ఇంకా కాయలు కూడా కాసినాయి. ఈ కాయలు మళ్ళీ పగిలిపోయి ఎక్కడ పడితే అక్కడ మొక్కలు మొలుస్తాయిరా, కావాలంటే నువ్వు ఈసారి తీసుకెళ్ళి ఎక్కడైనా ఇసిరేయి ఇంటి చుట్టూ, మంచిగా అవే మొక్కలు వస్తాయి వాటంతట అవే అని చెప్తుంది మా పిన్ని అయితే నాకు. ఇక చూడండి గ్రీన్ కలర్ నుంచి మంచిగా ఇట్లా డార్క్ బ్లాక్ కలర్లోకి చేంజ్ అయ్యి తర్వాత అవే అవే ఎండిపోయి తర్వాత రాలిపోతాయి అంట. అసలు ఎన్ని మొక్కలు అండి, నాకైతే మస్తు హ్యాపీగా అనిపిస్తుంది. ఇది వచ్చేసి కలమంద మొక్క. ఇంకా కాకరతీగ అయితే కూరగాయలు కట్ చేసి ఇసిరేసినప్పుడు మొలిచిందే కాకరతీగ కూడా చూసిరు కదా ఇందాక. అది ఈ తులసి మొక్కకైతే ఏం పూజ చేయరు, ఎప్పుడన్నా ఇట్లా తులసాకి కావాల్సి వస్తే ఇక ఈ మొక్క నుంచి దింపుకోవడానికి ఇది ఇట్లనే ఉంచుతారంట. ఇది వచ్చి జామ చెట్టు అండి. ఈ చెట్టు హైట్ పెరగకుండా ఇల్లు మొత్తం ఇట్లా స్ప్రెడ్ అయ్యి చూడండి, హైట్ అయితే ఎక్కువ పెరగలేదు కానీ ఇల్లు మొత్తం ఇట్లా ఈ గోడ నుంచి ఆ గోడ వరకు ఆనుకునేంత పెరిగింది. దీని కాయలు చాలా చిన్నగా ఉంటాయి కానీ మస్తు స్వీట్ ఉంటాయండి, చాలా బాగుంటాయి దీని అయితే. ఇంకా ఈ గులాబీ మొక్క పెట్టింది కానీ ఆల్రెడీ చచ్చిపోయింది అనుకున్నంట, అదే మళ్ళీ ఏనుకొని పువ్వులు కూడా పూసుడు స్టార్ట్ అయింది. ఈ కంది మొక్క లాస్ట్ ఇయర్ది, దీనికి కాయలు కూడా తెంపలేదు, ఎందుకంటే ఇంకా ఈ ఇయర్ విత్తనాల కోసం అవసరమైతే మనం మెటచేలల్లా పత్తితో పాటు సైడ్స్కి ఇట్లా గిట్లకు పెట్టుకున్నాం అనుకోండి, ఇంట్లోకి సరిపోని కందులు అయితే సరిపోతాయండి. ఇట్లనే చేస్తారు మామూలుగా ఎప్పుడైనా ఊర్లల్లో. ఈ గింజలు ఇంకా పాడు కూడా కాలేదు చూడండి, ఎంత మంచిగా గట్టిగా ఉన్నాయి. ఇవి పగిలిపోయి రాలినాయి అంటే ఇక వర్షానికి మంచిగా ఇక్కడే మనకు మొక్కలు వచ్చేస్తాయి. ఇంకా చూడండి లోపల సైడ్ కూడా చూపిస్తున్నా, కాయలు తెంపనే తెంపలే. గులాబీ పూలు చూడండి, చచ్చిపోయింది అనుకున్న మొక్క మంచిగా పూలు పూస్తుంది. మా పిన్నికైతే పూజకు సరిపోని పూలు ఇంట్లోనే అండి, అసలు ఏం కొనాల్సిన అవసరమే ఉండదు. చూడండి ఇప్పుడు ఇవి వచ్చేసి కనకాంబరాలండి. ఇవి లాస్ట్ ఇయర్, ఇవి 1 ఇయర్కి ఒకసారి వీటి లైఫ్ స్పాన్ అయిపోతుంది. అందుకే పూలు అనేవి అంత పెద్ద పెద్దగా లేవు కానీ మంచిగా ఎక్కువనే పూస్తున్నాయి. వీటి కాయలు ఇప్పుడు ఏవైతే ఉన్నాయో వీటి నుంచి పగిలిపోగానే ఇట్లా చూడండి గింజలన్నీ రాలి చిన్న చిన్న మొక్కలు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. కొంచెం వర్షాలు పడితే చాలు ఇంకా మొక్కలు మళ్ళీ ఈ ఇయర్కి అయితే వచ్చేస్తాయండి. ఇది వచ్చేసి మందార మొక్క, ఇది ముద్ద మందారం అండి. కలర్ కూడా చాలా బాగుంది, అసలు బ్రైట్గా ఉన్నాయి, చాలా చాలా బాగుంది, హెల్దీగా ఉంది అసలు మొక్క అయితే. ఎక్కడ కూడా కొంచెం కూడా పురుగు అదేం లేదు. వీటికి అసలు ఏ ఎరువులు కానీ మందులు అసలు ఏ ఉండవండి. ఈ స్వచ్ఛమైన గాలికే ఇంత హ్యాపీగా ఇవి పెరుగుతూ ఉన్నాయి. నాకైతే మస్తు మంచిగా అనిపిస్తుంది. ఇది వచ్చేసి సీతాఫల చెట్టు, ఇది కూడా నరికేసిన చెట్టు నుంచే మళ్ళీ ఇగుర్లు పెట్టి చిన్నగా మొక్క అయితే పెరుగుతుందండి.
ఇక్కడ వంకాయ పడేస్తేనే ఇగో 2 మొక్కలు అయితే మొలిచినాయి అంట, చూపిస్తుంది. చిన్నగా కాయలు కూడా స్టార్ట్ అయినాయి ఈ 2 వంకాయ మొక్కలు. ఇవి చిన్న వంకాయలు, నల్ల వంకాయలు. కానీ కావాలని పెట్టిన వంకాయ చెట్టు ఇగో ఇక్కడ ఉంది చూడండి. ఇది మనం జస్ట్ కొసలు కొసలు కట్ చేస్తూ ఉంటే అదే చచ్చిపోకుండా ఇగురు పెట్టి ఇయర్ బై ఇయర్ కాయలు మంచిగా కాస్తుందంట అండి. ఈ కాయలేమో విత్తనాల కోసమని అట్లా 2-3 కాయలు ప్రతి సంవత్సరం వదిలేస్తారంట, ఎవరైనా అడుగుతారు కదా అందుకోసమని. ఇంక ఇది వచ్చేసి తోటకూర. మేమైతే ఊర్లల్లో దీన్ని అయితే కోడిజుట్ల కూర అంటాము. మనం సిటీలో అయితే కొనుక్కొని మరి తింటాము. ఇక్కడైతే ఇక అది అట్లా పెంచి మంచిగా ఎద్దులకి వేద్దామని అట్లనే పీకకుండా ఉంచుతారు. కొన్ని రోజులైతే ఇదంతా క్లీన్ చేస్తారు కదా, అప్పుడు పీకి ఎద్దులకు పడేస్తారు కదా దాన్ని తినకుండా. ఇక్కడ సొరకాయ తీగ పారుతుందండి. ఈ సొరకాయ తీగకు మనకి పూత కూడా స్టార్ట్ అయింది. ఇక 1-1.5 మంత్ అయితే మంచిగా కాయలు వస్తాయరా అని చెప్తుండు మా బాబాయ్. ఇక్కడ చూడండి ఎంత బాగుందో తీగ, దానికల్లా అదే గోడను పట్టుకొని మంచిగా పాకుతుంది. ఇది వచ్చేసి మినుము చెట్లు. మినుములు అయితే ఇట్లుంటాయి. కాయలు చూపిస్తే చూడండి, ఇప్పుడు పూత స్టార్ట్ అయింది కదా, కాయలు పడ్డాయి. ఇది పొట్టి మినుములు, కాయలు గట్టిగా ఉండి గింజలు కూడా కొంచెం లడ్డుగా ఉంటాయండి దీని. ఇది కొండపిండి ఆకు ఏమో అంటారండి దీన్ని. అసలు ఇదైతే మా సైడ్ తిననే తినరు. ఓన్లీ గురుగులల్లో పెడతాం కదండి సంక్రాంతికి గొబ్బెమ్మలల్లా, ఆ పువ్వులు వచ్చే వరకు వెయిట్ చేసి దానికే వాడతారనే తెలుసు. కానీ ఇది కర్రీ కూడా తింటారు సిటీలల్లో, నాకు ఈ మధ్యనే తెలిసింది. ఇక్కడ చూడండి గడ్డి మోపు, ఎద్దుల బండి. ఈ గడ్డి మోపు మిషన్తో కట్టిందంట. అసలు నాకైతే మస్తు వింతగా అనిపించింది, నీట్గా ఉంది కదా, అందుకని ఒకసారి చూపిస్తున్నా మీకు. ఇక్కడ చూడండి ఒకసారి గల్లీ అంతా చూపిస్తా చూడండి. ఎవరింట్లో పట్టిన చెట్లే అసలు. ఇది వెనక సైడు ఇక్కడ కూడా ఒక మందార చెట్టు. ఇంక ఇదైతే మస్తు పూస్తుంది పూలు. మనం ఇంతకుముందు చూసింది ఏంటంటే అక్కడ ఎద్దులు కట్టేస్తానికి కొట్టం ముందు అదంతా. ఇంక ఇక్కడ కలమంద చెట్టు, ఇది వచ్చేసి దొండ తీగ, ఇది కూడా మంచిగా పాకుతుంది చూడండి. ఇంకేం కాయలైతే రాలేదు. ఇది వచ్చేసి ఉసిరి చెట్టు. ఈ బెండకాయలు ఇంకొక 6-7 చెట్లు ఉన్నాయి. ఒకసారికి సరిపడా కాయలు అయితే వస్తాయండి. ఇక నేనైతే ఇది తిందామని ఒకటైతే తెంపుకుంటున్నాను. ఇట్లా పచ్చి బెండకాయ మీరు ఎప్పుడైనా తిన్నారా? చెట్టు నుంచి తెంపింది అయితే నాకు మస్తు టేస్ట్ అనిపిస్తుందండి. ఈ చెట్లు వీటిని ఏమంటారో నాకు పేరు గుర్తులేదు, కానీ ఇట్లా ఇంటికి తడకల్లాగా కట్టడానికైతే చిన్నప్పటి నుంచి ఇట్లా నేను చూస్తూనే ఉన్నా. వీటి పండ్లు కూడా తింటామండి మేము. చూడండి, ఇవి నాకు తెలిసి ఇది ఒక బెర్రీ ఫ్యామిలీకి చెందిన చెట్టు అనుకుంటా. నాకు అప్పుడు తెలియలే, ఇప్పుడు అనిపిస్తుంది. ఎందుకంటే చాలా బెర్రీ ఫ్రూట్స్ ఇట్లనే ఉంటాయి కదా. వీటి పండినాక పండ్లు ఒకసారి చూపిస్తా చూడండి.
బ్లాక్ కలర్లో ఉంటాయి, తింటే స్వీట్గా ఉంటాయి. వీటి పువ్వులు చాలా బాగుంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో. ఒక్క ఫ్లవర్లోనే 5-6 కలర్లు ఉంటాయి. కానీ అవి ఏందో ముట్టుకోగానే రాలిపోతాయి. కానీ చిన్నప్పుడు బతుకమ్మ పేర్చుకోవడానికి, ఆడుకోవడానికి మేమైతే వీటిని తెంపుకునే వాళ్ళం. ఇంకా పండు లోపల చిన్న గింజ, దాని చుట్టూ ఇంక ఇట్లా అంత క్రీమ్ క్రీమ్గా ఉంటుంది, స్వీట్గా ఉంటుంది. కాకపోతే ఈ చెట్టు చూసారా, దీన్ని తలాటేరు చెట్టు అంటారు. ఇది ఏదైనా పెద్ద సౌండ్స్ విన్నప్పుడు కొంచెం వినికిడి శక్తి తక్కువైనా, లేదంటే మన చెవులో ఏదన్నా ఉన్నా కూడా ఇది దీని వేర్లు కాగబెట్టి ఆయిల్లో చెవులో వేస్తారండి. ఎందుకంటే వినికిడి శక్తి అనేది తక్కువగా ఉన్న వాళ్ళకి అది మంచిగా పనిచేస్తుందంట. మా నాన్న మాకు కూడా వేసిండు చిన్నప్పుడు. ఇంక ఇది వచ్చేసి పులిచేరు చెట్టు. ఈ పులిచేరు చెట్టు కూడా ఇంటికి చుట్టూ తడకలు కట్టుకోవడానికి వాడతారు. ఇవి ఎందుకో ఇంటి చుట్టూ పెరుగుతుండేది. మా చిన్నప్పుడు కూడా మా ఇంట్లో చాలా ఉండేది ఇవి. ఇవే మాకు తడక, అంటే ప్రారిగోడలాగా. దీని కాయలు చూడండి, పండుకాయలు ఎంత మంచిగా కలర్ ఉన్నాయి కదా. దీన్ని మేము రెడ్ కలర్ ఇంకాని ఖాళీ అయిన రిఫిల్స్లో నింపుకొని ఏవో పిచ్చి పిచ్చి ఆటలన్నీ ఆడేటోళ్ళం చిన్నప్పుడు. నాకైతే మస్తు హ్యాపీగా అనిపిస్తుంది ఇవన్నీ చూస్తానా అనుకున్నా. కానీ మా ఊర్లో ఇంకా కొన్ని కొన్ని ఏం మారలేదు. చూడండి, ఈ కలర్ శారీ కానీ డ్రెస్ కానీ ఎంత బాగుంటుంది కదా. నాకైతే మస్తు హ్యాపీగా అనిపిస్తుంది ఇవన్నీ కనిపిస్తున్నాయి అంటే అసలు. సరే అండి, ఇక్కడ ఈ ఎద్దులు చూడండి. మా బాబాయ్ ఇంకా అరకగట్టడానికి వాటిని రెడీ చేస్తుండు. కుడితి పెట్టిండు, తాగినాయి. దీన్ని సన్నికలు అంటారంట. నాకు ఇది కాడి అంటారనే తెలుసు, సన్నికలు అని ఈ రోజే తెలుసుకున్నా నేనైతే. ఇది అరక. ఇంకా ఎద్దుల్ని మెట్టచాల ఈరోజు పత్తి చెట్లల్లో అరక కట్టడానికి వీటిని రెడీ చేస్తుండు. వీటి ఏజ్ వచ్చేసి 4 ఇయర్సే అంట అండి. పాపం అయినా ఎంత పని చేస్తున్నాయి. మనిషి జీవితం ఎద్దుల జీవితం ఒకటే అనిపించింది నాకు. ఎంత శక్తి ఉంటుందో అంతవరకు ఇవి కష్టపడుతూనే ఉండాలి. కష్టపడ్డప్పుడే వీటికి వాల్యూ. మనిషికైనా అంతే అనుకోండి. పాపం అనిపించింది నాకైతే అసలు. ఇంకా ఇది అరక. వీటి మూతికి కట్టారు కదా, వాటిని మీ సైడ్ ఏమంటారో నాకు కామెంట్ చేయండి. మేమైతే చిక్కేమంటాం. ఈ చిక్కాలు ఎందుకు కడతారో కూడా నాకు తెలియదు అసలు. నేను ఈరోజు అడిగిన ఎందుకు బాబాయ్, మామూలుగా పాలు తాగే చిన్న చిన్న దూడలు ఉన్నప్పుడు కడితే అవి కవర్లు అవి తినకుండా ఉండాలని అనుకున్నా. కానీ పెద్దవాటికి కూడా ఎందుకంటే అరక దున్నేటప్పుడు చెట్లు తినకుండా లేకుంటే మట్టిలో మూతి పెట్టకుండా కడతారంట. ఇంకంతే, అరక అయితే రెడీ. వీళ్ళు చేనుకి వెళ్ళిపోతారు. ఈవినింగ్ వచ్చేటప్పుడు ఇక మా కోసం ఏమేమి తెచ్చారో ఒకసారి చూపిస్తే చూడండి. ఇవైతే బత్తాయి కాయలు.
మా బన్నిగాడి కి మస్తు ఎగ్జైట్గా ఇవన్నీ చూస్తుంటే, ఇవన్నీ ఏంటి మమ్మీ ఎక్కడి నుంచి తీసుకొస్తారు, షాప్స్లో ఏం లేవు అంటే మా ఊర్లో అసలు ఇట్లాంటివి ఎక్కువ దొరకవు. అంటే కొనడానికి మామూలుగా ఇట్లా చెట్ల నుంచి, చేల నుంచి, వేరే వాళ్ళ దగ్గర నుంచి ఇట్లా బదులుగా తెచ్చుకొని ఇట్లనే ఎక్కువగా ఉంటుందండి. ఇంకా అట్లనే ఉంటుంది మా ఊర్లో. పెద్ద పెద్ద షాపులు అట్లయితే ఏం ఉండవు అసలు ఈ ఊర్లో. ఫ్రూట్స్ కూడా ఎక్కువ దొరకనే దొరకవు. ఇది వచ్చేసి బంకంటి కూర. ఇప్పుడు మడికట్లల్లో దున్నకుంటూ వదిలిపెట్టిన మడికట్లల్లో ఫస్ట్ ఒకటి రెండు చినుకులు పడంగానే స్టార్ట్ అవుతాయి ఇవి పెరగడం. ఈ కర్రీ అయితే వెల్లుల్లి కారంతో చేసుకుంటారండి ఫ్రై. అసలు ఎంత బాగుంటుందంటే నాకు మస్తు ఇష్టం. మరీ మరీ అడిగితే ఇంకా కొంచెమే దొరికిందిరా అని ఇంతవరకు తీసుకొచ్చింది మా చిన్నమ్మ. ఇది వండాలి ఇక. ఇంకా పెసరకాయలు వేసిర్రు, అవి కూడా ఉడకబెట్టడానికి తీసుకురా తిందామంటే పెసరకాయలు అస్సలు ముదరలేదంట, ఇంకా లేతగా ఉన్నాయిరా. కొన్ని కొన్ని ఏమో ఆల్రెడీ ఎండిపోయినాయి, కొన్ని ఏమో అసలు కాయలు గింజల లోపల అసలు ముదరనే లేదు, లేతగా ఉన్నాయి, కావాలంటే చూడు నువ్వు అని ఇట్లా తీసుకొచ్చింది. చూస్తే నిజంగానే చూడండి ఎట్లా బెండ్ అవుతుంది, అసలు గింజలే లేవు ఇందులో. ఇక ఏం ఉడకబెట్టుకొని తింటాం. చూడండి లేతగా ఉన్నాయి గింజలు ఇక్కడ. సో అందుకని ఇంకా పెసరకాయలు తీసుకురాలేదురా అని చెప్తుంది. కొన్ని ఏమో ఇట్లా ఎండిపోయి ఉన్నాయి ఆల్రెడీ. ఇంక నేను మందార పూలు ఇందాక చూపించిన కదా, ఆ చెట్టు ఈ చెట్టు మొత్తం ఇట్లా కలెక్ట్ చేసుకుంటున్నా. రోజు కలెక్ట్ చేసుకొని ఇవన్నీ ఆరబెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే నేను వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళడం కోసం ఇట్లా అయితే అన్నీ గ్యాదర్ చేసి పెట్టుకుంటున్నా ఇక్కడ. ఇవి వచ్చేసి మీకు ఎంతమందికి తెలుసండి, ఇవి జాన పండ్లండి. ఇవి అయితే చిన్నప్పుడు ఎన్నిసార్లు మా ఆకలి తీర్చినాయి అసలు. ఈ పళ్ళు చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి అసలు సేమ్ అంటే సేమ్ కివి ఫ్రూట్ లాగానే అండి. టేస్ట్ కానీ స్మెల్ కానీ లోపల కలర్ కానీ ఆల్మోస్ట్ కివి ఫ్యామిలీ అయి ఉండొచ్చండి ఇది. కాకపోతే దీనికి ఫ్లెష్ కొంచెం తక్కువ ఉంటుంది. కానీ ఇవి మొన్న మా అక్క వాళ్ళు మా చిన్నమ్మలతో పాటు చేనుకెళ్ళి మల్లప్ప దగ్గరికి దేవుడు ఉంటాడు గట్లల్లా, అక్కడ ఈ గట్ల చుట్టూ మొత్తం ఇవే జానపండ్లు అండి. ఇప్పుడు ఇంత ఫ్రెష్గా ఉన్నాయిగా, ఇంకొక 2-3 వానలు పడ్డాయి అనుకోండి మళ్ళీ వీటిల్లో కూడా పురుగులు వస్తాయి. ఇప్పుడైతే గట్టిగా ఉన్నాయి అసలు, చాలా బాగున్నాయి ఈ జానపండ్లు అయితే, నాకైతే మస్తు ఇష్టం. ఇవి కూడా వీలైతే నేను ఇప్పుడు తిని మిగతాయి ఫ్రిడ్జ్లో పెట్టి చూస్తా, బాగుంటే తీసుకెళ్తా. Thank you.